Hello friends, welcome back to my channel Jaanu's Kitchen World. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ అల్లం పచ్చడి, అందులోనూ నిల్వ పచ్చడి. ఈ చట్నీ వేడివేడి అన్నంలో కాస్తంత నెయ్యి వేసుకుని తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఇంకా చెప్పవసరం లేదు, సూపర్ కాంబినేషన్. ఇడ్లీ, దోశ, వడ, టిఫిన్స్ ఏమైనా కానీ పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది ఈ చట్నీ. మరి ఇలాంటి చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దామా? మెజర్మెంట్స్ కూడా అందరికీ అర్థమయ్యేలాగా కప్పు కొలతలతో చూపిస్తాను. ఒక కప్పుతో అల్లం తీసుకుంటే అదే క్వాంటిటీలో చింతపండు, సేమ్ క్వాంటిటీలో బెల్లం తీసుకోవాలి. అల్లం నీట్గా వాష్ చేసుకుని పైనున్న పొట్టు తీసి చిన్నగా తురుముకున్న అల్లం ఒక కప్పు తీసుకున్నాను. అట్లనే చింతపండు పైనున్న నార, లోపలున్న గింజలు అన్నీ సపరేట్ చేసుకున్న చింతపండు ఒక కప్పు తీసుకున్నాను. బెల్లం తురుముకొని ఒక కప్పు, మూడు ఈక్వల్ క్వాంటిటీలో ఉండాలండి. వీటిల్ని ఫ్యాన్ కింద కానీ ఎండలో కానీ ఒక గంట పాటు ఆరబెట్టుకోండి. ఎందుకంటే మనం అల్లం క్లీన్ చేసుకునేటప్పుడు తడిపాం కదండి, ఏమైనా చెమ్మ లాంటిది ఉంటే పోతుంది. అట్లానే బెల్లంలో కూడా ఏమైనా చెమ్మ ఉంటే ఆరిపోతుంది. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దాంట్లో మనం తీసుకున్న చింతపండుని యాడ్ చేసుకోండి. ఈ చింతపండు మునిగేంత వరకు వాటర్ పోయండి. నేను ఒక 200 ml వరకు వాటర్ పోసుకున్నాను. ఈ గిన్నెని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పొయ్యి మీద పెట్టుకొని చింతపండుని బాగా ఉడికించుకోండి. చింతపండు మంచిగా ఉడికిపోయిన తర్వాత ఆ గిన్నె తీసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఇంకొక ప్యాన్ని పెట్టుకోండి. ఆ ప్యాన్లో కాస్తంత ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం తీసుకున్న అల్లం ముక్కలను కూడా యాడ్ చేసుకుని కాస్తంత దోరగా వేపుకోండి. ఇలా ఫ్రై చేసుకుని పచ్చడి పట్టుకోవడం వల్ల మన పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఇంకొక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక అర స్పూన్ వరకు మెంతులు, ఒక స్పూన్ వరకు ధనియాలు వేసుకొని ఈ రెండింటిని దోరగా వేపుకోండి. ఇవి కాస్తంత దోరగా వేగిన తర్వాత దీంట్లో ఒక స్పూన్ వరకు ఆవాలు వేసుకొని, ఆవాలు జస్ట్ వేడైతే చాలండి, అవేమీ ఫ్రై అయిపోవాల్సిన అవసరం లేదు. ఆవాలు కాస్త వేడైన తర్వాత వీటిని దింపేసుకొని పక్కనుంచుకోండి. ఈ ఆవాలు, ధనియాలు, మెంతులు చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని వీటిల్ని మెత్తగా పౌడర్ చేసుకోండి. ఈ పౌడర్లో ఒక అరకప్పు వరకు వెల్లుల్లిపాయలను కూడా యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకొని ఈ మిశ్రమాన్ని పక్కనుంచుకోండి. ఇప్పుడు పెద్ద మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో లైట్గా ఫ్రై చేసి పెట్టుకున్న అల్లం, అట్లనే తీసుకున్న బెల్లం, ఉడికించి పక్కన పెట్టుకున్న చింతపండు, ఈ మూడింటిని యాడ్ చేసుకోవాలి. గుర్తుంచుకోండి, ఈ మూడు ఈక్వల్ క్వాంటిటీలోనే తీసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్కి మూత పెట్టి మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి అరకప్పు వరకు ఉప్పు, ముప్పావు కప్పు వరకు కారం యాడ్ చేసుకోండి. అట్లనే ముందుగానే మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదండి వెల్లుల్లిపాయలు, మెంతులు పౌడర్, దాన్ని కూడా వేసుకొని మూడు మంచిగా కలిసేలాగా మిక్సీ పట్టుకోవాలి.
ఇప్పుడు ఒకసారి టేస్ట్ని చెక్ చేసుకోండి. ఉప్పు, కారం, పులుపు ఇవన్నీ కరెక్ట్గా సరిపోయినాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఏమైనా తక్కువైతే యాడ్ చేసుకోండి. నేను చెప్పిన మెజర్మెంట్స్ని కరెక్ట్గా తీసుకున్నట్లయితే అన్నీ పర్ఫెక్ట్గా సరిపోతాయండి. ఇప్పుడు ఈ చట్నీకి తాలింపు పెట్టుకుందాం. ఈ తాలింపు కోసం మనం ఏ కప్పుతో అయితే అల్లం తీసుకున్నామో అదే కప్పుతో ఒక ఫుల్ కప్పు పల్లి నూనె కానీ పప్పు నూనె కానీ తీసుకోండి. ఆయిల్ ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక 7-8 వరకు దంచిన వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక 4 ఎండుమిరపకాయలని తుంచుకొని యాడ్ చేసుకోండి. ఇవి కాస్తంత ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక 4-5 కరివేపాకు రెబ్బలను కూడా యాడ్ చేసుకోండి. చివరిగా కాస్తంత ఇంగువని యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకొని అప్పుడు ఒక పావు స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకోండి.
ఈ తాలింపు గోరువెచ్చగా అయిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పచ్చడిలోకి ఈ తాలింపుని కలుపుకోవాలి.
ఈ పచ్చడిలోకి ఈ పోపు మంచిగా కలిసేలాగా ఒకసారి గెరిటతో కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే అల్లం నిల్వ పచ్చడి రెడీ అయిపోయినట్లేనండి. ఈ పచ్చడి రైస్తో తినేటట్లయితే ఇట్లానే కొంచెం రైస్లో వేసుకుని తినేయొచ్చు. అదే బ్రేక్ఫాస్ట్లో కనుకోండి, కొంచెం పచ్చడిని ఒక గిన్నెలోకి తీసుకొని కాస్తంత కన్సిస్టెన్సీకి తగినట్లుగా వాటర్ని యాడ్ చేసుకొని కాస్త పలచం చేసుకొని బ్రేక్ఫాస్ట్లోకి ఎంజాయ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి.